మొదటిగా దేవుడు మన జీవితంలో అనుమతించే ఏ సమస్య అయినా సరే అల్టిమేట్గా ఆ సమస్య ద్వారా దేవుడు ఘనపరచబడాలని ఆశపడుచున్నాడు. ఇది మన జీవితంలో దేవుడు అనుమతించే సమస్యల యొక్క ఉద్దేశము. ఎప్పుడైతే ఆ సమస్యల యొక్క ఉద్దేశాన్ని తెలుసుకుంటామో మనం కంగారు పడాల్సిన అవసరం లేదు. ఆలోచించండి, ఈ ఆలస్యం ఎందుకు, ఈ సమస్య ఎందుకు, ఈ అవమానం నాకెందుకు, ఈ పలాని ఇబ్బంది నాకెందుకు, ఇన్ని ప్రశ్నలతో వచ్చావా? వాటన్నిటికీ ఒకే జవాబు ప్రభు అంటున్న మాట ఏంటంటే, వీటన్నిటి ద్వారా దేవుడు ఏమవ్వాలని ఆశపడుచున్నాడు? మహిమపరచబడాలని ఆశపడుచున్నాడు. అందుకొరకే ఆ దేవుడు మహిమపరచబడుట ద్వారా మన జీవితంలో అనుమతించే ఈ సమస్యలు, ఇబ్బందులు, ఈ యొక్క ఓటములు, అవమానాలు, ఈ బాధల ద్వారా దేవుడు మనకేం చేయబోతున్నాడు? చాలాసార్లు యవనస్తులు అడిగే ప్రశ్న, ఏది అనుకున్నట్టు జరగట్లేదన్నా, ఏం చేయాలో తోచట్లేదన్నా, దిక్కుదోచని పరిస్థితిలో ఉన్నాము, అసలు ఏమి వర్కౌట్ అవ్వట్లేదన్నా, అన్నీ ట్రై చేస్తున్నాం, ఏది కూడా వర్కౌట్ అవ్వట్లేదు. ఒక్క 2 సంవత్సరాలు వర్కౌట్ కాకపోతే ఇంత బాధపడుతున్నావు. ఈ యవనస్తుని పరిస్థితి ఎన్ని రోజులు వర్కౌట్ కాలేదు తెలుసా? 105వ కీర్తన 17వ వచనం నుంచి మనం కలిసి చూద్దాం. వారికంటే ముందుగా ఆయన ఒకని పంపెను, యోసేపు దాసుడుగా అమ్మబడెను, వారు సంకెళ్ళ చేత అతని కాలు నొప్పించిరి, ఇనుము అతని ప్రాణమును బాధించెను, అతడు చెప్పిన సంగతి నెరవేరు వరకు యెహోవా వాక్కు అతన్ని పరిశోధించు చూడెను. ఆ పరిశోధిస్తున్న ఆ యొక్క వ్యక్తి జీవితంలో 20, 21 వచనం కలిసి చూద్దాం. రాజు వర్తమానం పంపి అతన్ని విడిపించెను, ప్రజలను నేలిన వాడు అతని విడుదల చేసెను. ఇష్ట ప్రకారం అతడు తన అధిపతుల నేలుటకును, తన పెద్దలకు బుద్ధి చెప్పుటకును, తన ఇంటికి యజమానునిగాను, తన యావదాస్తి మీద అధికారిగాను అతనిని నియమించాను. ఇది అల్టిమేట్ పర్పస్. ఆశ్రముల గుండా వెళ్తున్నప్పుడు యోసేపు తెలిసిన సత్యం ఏంటంటే, I know the reason why God is allowing this in my life. నా జీవితంలో ఎందుకు దేవుడు అనుమతిస్తున్నాడు నాకు ఉద్దేశం తెలుసు. అది నేను తట్టుకోలేని భయంకరమైన ఇబ్బంది కొలిమి కావచ్చు, సంకెళ్ళ చేత నా చేతులు కాళ్ళు బోండాలు వేసిండొచ్చు, ఇనుము నన్ను బాధించిండొచ్చు. ఈ బాధంతా అల్టిమేట్గా ఏంటంటే దేవుని యొక్క ఉద్దేశంలో దేవుడు ఘనపరచబడబోతున్నాడు, తద్వారా నేను కూడా హెచ్చించబడబోతున్నాను. అందుకొరకే క్రైస్తవ జీవితంలో శ్రమలు ఎందుకు వస్తాయంటే దేవుడు ఘనపరచబడాలి, రెండోది మనము హెచ్చించబడాలి. మనం హెచ్చించబడాలి అంటే యెహోషువ జీవితంలో దేవుడు అంటున్న మాట, యెహోషువకి అల్టిమేట్గా లాస్ట్కి పెట్టిన పరీక్ష ఏంటంటే, మోషే ఉన్నప్పుడు ఎర్ర సముద్రం దాటాడు. ఇప్పుడు యెహోషువ ఏం దాటాలి? యోర్దాన్ దాటాలి. యోర్దాన్ ఎందుకుంది? ప్రభు రాస్తూ జ్ఞాపకం చేస్తుంటున్న మాట ఏంటంటే, నేడు యోర్దాన్ ఎందుకు చీలబోతున్నానంటే, నేడు ప్రజల ఎదుట నేను నిన్నేం చేస్తాను? ఘనపరచబోతున్నాను. I'm going to magnify you before this people. కాబట్టి ఈ యెహోషువ ఘనపరచబడాలి అంటే ఏం అడ్డు రావాలండి? యోర్దాన్ అడ్డు రావాలి. ఈరోజు ప్రియ సోదరి సోదరుడా, యోర్దాన్ వచ్చేసరికి అయ్యో నా జీవితం అంతా అయిపోయిందంటే మన జీవితం అయిపోవడానికి కొరకు కాదు, వాస్తవికంగా మన జీవితం స్టార్ట్ అవ్వడానికి దేవుడు యోర్దాన్ అనుమతిస్తున్నాడు. ఈరోజు అట్టి దృక్పథం ఉంటే జీవితంలో ఏ శ్రమ వచ్చినా, ఏ కష్టం వచ్చినా, ఎటువంటి యుద్ధం వచ్చినా దూసుకొని పోవడానికి యోసేపులాగా దేవుడు మనందరికీ కృపిస్తాడు. అందుకొరకే ఫరోని దేవుడు ఎందుకు పెట్టాడట? రోమా 9:17 లేఖనం ఫరోతో ఇలాగ చెప్పెను, నీ యందు నా బలము చూపుటకును భూలోకమందంతటా ప్రచురమగుటకును అందు నిమిత్తమే నిన్ను నియమించింది. చాలండి. ప్రియ సోదరి సోదరు, నీ కుటుంబాల ఫరోలు ఉన్నారా? ప్రభు వందనాలు చెల్లించు.
ప్రార్థన కాదు, ప్రభా ఫరోని తీసేయి ప్రభా, ఫరో ఎందుకు ఇచ్చావు ప్రభా, నాకెందుకు ఈ దరిద్రం, అట్లాంటి ప్రార్థనలు వద్దు. ఆఫీస్లో కొన్నిసార్లు బాసులు ఉంటారు, అందరితో బాగుంటారు, నీతోనే వారి సమస్యలను చూపిస్తారు. ఇంట్లో కొట్లాడుకొని వచ్చిన బాధ అంతా ఎవరి మీద ఇస్తారు? నీ మీద ఇస్తారు. వాళ్ళ భార్య ఏదో ప్రాబ్లం క్రియేట్ చేస్తే ఆ బాధ అంతా నీ మీద ఇస్తారు. బహుశా నువ్వు అనుకోవచ్చు, ఇదేంది నా బతుకెందుకు ఇలా అయిపోయింది, ఎక్కడో బాధను తీసి నా మీద చూపిస్తున్నాడు అని ఆలోచిస్తున్నావా? ఆ ఫరోని పెట్టిందే దేవుడు. దేని కొరకట? దేవుని యొక్క బలమును అన్యజనులకు చూపించాలంటే ఎవరు కావాలి? ఫరో కావాలి. కాబట్టి యోసేపు జీవితంలో ఇబ్బందుల కొలమి నుండి తీసుకెళ్ళింది దేని కొరకంటే, యోసేపుని ఏం చేయాలనుకుంటున్నాడు దేవుడు? ఏలబోయే రాజుగా చేయాలని ఆశపడ్డాడు. రెండోదిగా యెహోషువ జీవితంలో దేవుడు యోర్దాను నది ఎందుకు అనుమతించాడు? యెహోషువని హెచ్చించడానికి కొరకు అనుమతించాడు. ఎర్ర సముద్రాలు యోర్దాన్లు ఎందుకొరకు? యెహోషువ గ్రంథం 4వ అధ్యాయం 23, 24 వచనాలు.
ఎట్లనగా యెహోవా బాహు బలమైనదని
ఎట్లనగా యెహోవా బాహుబలమైనదని భూనివాసులు తెలుసుకొనుటకును
భూనివాసులను తెలుసుకొనుటకును, మీరు ఎల్లప్పుడూ మీ దేవుని యెహోవాయందు భయభక్తులు నిలుపుటకును, మేము దాటు వరకు మీ దేవుని యెహోవా తానే మీ ఎదుట ఎర్ర సముద్రం ఎండజేసినట్లు మీరు దాటు వరకు మీ ఎదుట యొర్దానుని ఎండజేసిన చెప్పి ఈ సంగతి వారికి తెలియపరచవలెను.
నిలుపుటకును చాలండి. దేవుడు అంటున్నాడు, ఎర్ర సముద్రం ఎందుకు పెట్టాను, యోర్దాను ఎందుకు పెట్టాను, ఆ యోర్దాను ఆ సందర్భంలో ఆ యొక్క పొర్లు పారేటట్టు ఎందుకు చేశానంటే ఒకటే మాట ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు, యోర్దాను ఎర్ర సముద్రం లేకపోతే నా మహిమ అన్యజనులు చూడలేరు. ఈరోజు జీవితంలో కొన్నిసార్లు ఎర్ర సముద్రం వచ్చేసరికి ఇశ్రాయేల్ పరిస్థితి ఏం తెలుసా అండి? ముందుకు పోలేరు, వెనుకలు పోలేరు. యవనస్తురాలుగా యవనస్తుడు అలా పడిపోయినావా? ముందుకు పోలేనన్నా వెనుకలు పోలేను. సంతోషపడు, ఇదే టైంలో దేవుడు ఘనపరచబడుతున్నాడు. నీ ద్వారా, ఆ సందర్భం ద్వారా దేవుని నామము ఘనపరచబడాలని దేవుడు ఆశపడుతున్నాడు. కాబట్టి ఇప్పుడు ఎర్ర సముద్రం వస్తే ఎగ్జైట్ అవ్వాలా, ఏడవాలా? గట్టిగా చెప్పండి. సంతోషపడతాను చేతండి. Praise God. చాలు. యవనస్తునిగా ఎర్ర సముద్రం వచ్చినప్పుడు దేవుని కార్యం నేను చూడబోతున్నాను. యోర్దాన్ వచ్చింది, దేవుని కార్యం చూడబోతున్నాను. ఈ రోజు నా బంధకాలు వేస్తున్నారా, దేవుని కార్యం చూడబోతున్నాను. ఈరోజు ఫరో నా జీవితంలో ఉన్నాడా, దేవుని కార్యం చూడబోతున్నాను. I'm going to see the glory of God. ఎప్పుడైతే ఈ యొక్క ఉద్దేశం మనకు ఉంటుందో మన జీవితంలో ఎటువంటి సమస్య ఉపద్రవం